పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి ఉత్తరం రాస్తూ ఇలా అంటాడు, మీరు దేనిని గూర్చి చింతపడకుడి అంటాడు. దేని దేని గూర్చి? అది ఏ విషయమైనా. ఆ రోజు ఆ సంఘానికి, ఫిలిప్పీ సంఘానికి, ఈరోజు ఇమాన్యుయల్ మినిస్ట్రీస్లో కట్టబడుతున్న నా ప్రియ చెల్లెళ్ళారా, తమ్ముళ్ళారా, తండ్రులారా, తల్లులారా, మీ మనసులో ఏ చింత ఉందో నాకు తెలియదు. ఉద్యోగాన్ని గూర్చిన చింతో, పిల్లలను గూర్చిన చింతో, శరీరంలో అనారోగ్యాన్ని గూర్చిన చింతో, ఆర్థిక సంబంధమైన చింతో నాకు తెలియదు. మీతో ప్రభు మాట్లాడమని చెప్తున్న మాట, ఈ దినం నుండి మీరు దేనిని గూర్చి మీరు చింతపడకండి. అయ్యో, ఈ పిల్లల వివాహం నేను చేయగలనా? నేను బ్రతికున్న దినాల్లో నా పిల్లలు ఉద్యోగాల్లో స్థిరపడగలుగుతారా? వాళ్ళ క్షేమాన్ని నా కళ్ళతో నేను చూడగలుగుతానా? జీవితకాలం నిరీక్షించి నిరీక్షించి ఈ సంవత్సరం బాగుపడతాడు, ఈ సంవత్సరం కూతురు బాగుపడిద్దని నిరీక్షించి నిరీక్షించి ఆ నిరీక్షణలోనే నా ఆఖరి శ్వాస విడిచిపెడతానా అని దేనిని గూర్చి నీ బ్రతుకులో నువ్వు చింతపడద్దు. ఎందుకు నువ్వు చింతపడొద్దు తెలుసా? నీ కొరకు చింతించే దేవుడు ఒకరున్నారు గనుక నీ చింత యావత్తు ప్రతి చింత ఆయన మీద వేసి నిశ్చింతగా నిశ్చింతగా బ్రతకటం ఆ కృపగల దేవుని ఎదుట మనం నేర్చుకుందుముగాక. దేని దేని గూర్చి చింతపడొద్దు అంటున్నాడు? పెద్దగా అమ్మా, అది సాగదీయాలి కొంచెం పెద్దగా, ఇంకొంచెం పెద్దగా చెప్పండి. దేనిని గూర్చి కూడా ఎందుకు చింతపడొద్దు అంటున్నాడంటే ఒక మాట అంట, అసలు చింతించి చింతించి నువ్వేం చేయగలవు? జానెడు మోరెడు చేయలేవు, మోరెడు బారెడు చేయలేవు, బారెడు చాంతాడంత చేయలేవు. చింతించి చింతించి నువ్వు చేయగలిగింది ఏంటో తెలుసా? దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని చేతులారా పాడు చేసుకొని, లేని బీపీ, లేని షుగర్, లేని హార్ట్ అటాక్, లేని అనారోగ్యం కోరి కోరి చింతించి చింతించి వాటిని సంపాదించుకునే వాళ్ళగా మనం మిగిలిపోతాం. ఒక భక్తుడు చింతను గూర్చి ఇలా అంటాడు, సంగమా గుండెల్లో రాసుకొని, చితి చనిపోయిన మనిషిని కాలిస్తే మనస్సులో ఉన్న చింత బ్రతికున్న మనిషిని కాల్చుకుని తింటదట. విన్నారా? చితి మంటలు చచ్చిన మనిషిని కాలుస్తాయి, చితిమంటలు చనిపోయిన మనిషి శరీరాన్ని కాల్చి బూడిద చేస్తాయి. చితిమంటల కంటే నీ గుండెల్లో ఉన్న చింత చాలా బలమైంది. ఈ చింత ఏం చేస్తుందో తెలుసా? నువ్వు బ్రతికి ఉండగానే నీ గుండెలు బలహీనపరుస్తుంది, నీ అంతరేంద్రియాలను బలహీనపరుస్తాయి, నీ రక్తనాడులను బలహీనపరుస్తాయి. చూస్తూ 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 ఉండగానే నీ గుండెల్లో ఉన్న చింత చక్కటి ఆరోగ్యవంతురాలైన నిన్ను చితిమంటల కంటే మరెక్కువగా కాల్చుకొని తింటాయి. అందుకని పౌలు గారు ఇక్కడ అంటాడు, మీరు చెప్పాలని నేను ఆపుతా, ఊరకు కాదు. మీరు దేని గూర్చి అంటే ఇక దేని గూర్చి అయినా, అది ఆరోగ్యమా అనారోగ్యమా, ఆర్థిక సమస్య, కుటుంబంలో సమస్య, పిల్లల సమస్య, మరొకటి మరొకట, దేనిని గూర్చి ఈ దినం నుండి నువ్వు చింతించటం మానివేయుదువుగాక. ఎందుకు మనం చింతించటం మానాలో? మనం ఆశ్రయించిన దేవుడు ఎంత మనసున్న మహారాజో. ఎవరైనా ఎవరైనా నేను చెప్పిన మాట చెప్పండి తల్లా. ఎంత మనసున్న మహారాజో ఆయన మనస్సు నీకు అర్థమైతే ఎన్నడూ ఎప్పుడు నీ విషయమై ఎంత కూడా చింతించు. ఎందుకో తెలుసా? ఇంత మనసున్న గొప్ప దేవుడు నా కొరకు చింతిస్తుండగా నేనెందుకు చింతించాలి? నా చింత యావత్తు ఆయన మీద వేస్తానని సంతోషంగా బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు. నీవు ఆరాధించే దేవుడు ఎంత గొప్ప మనసున్నవాడో ఒక్క మాట అర్థం చేసుకుందాం. చూడండి, నిర్గమకాండం 23వ అధ్యాయం 5వ వచనం. 23వ అధ్యాయం 5వ వచనం నాతో కలిసి చెప్పండి. నీవు నీ పగవాని గాడిద బరువు క్రింద పడియుండుట చూచి దాని నుండి తప్పింపక యుందునని నీవు అనుకొనినను అగత్యముగా వానితో కలిసి దాన్ని విడిపింపవలెను. ఎవరి గాడిదంట? మిత్రువు గాడిద, శత్రువు గాడిద? శత్రువు గాడిద బరువు కింద పడిందట. సహజంగా చూసిన వెంటనే మనిషికి ఏమనిపిస్తుందో తెలుసా? నువ్వు నీతి కలిగిన న్యాయాధిపతి అయ్యా, నా పక్షాన్ని నువ్వు ఉన్నావయ్యా అని మనసులో ఒక దుష్ట ఆలోచన వస్తుంది కదా. అంటాడు దేవుడు ఇక్కడ, పగవాడి గాడిద బరువు కింద పడ్డా నువ్వు మౌనంగా దాటి వెళ్ళొద్దు.
వానితో కలిసి ఆ గాడిద మీద ఉన్న బరువును దించి దాన్ని మీరు తేలిక చేయండి అంటాడు. నేనంట, ఒక గాడిద మీదే దేవుడు ఎంత మనసు పెట్టాడంటే, ప్రాణం పెట్టి దేవుడు నిన్ను కొనుక్కున్నాడే, నీ కొరకు సర్వస్వాన్ని దేవుడు దారపోసాడే, నిన్నెంత అపురూపంగా దేవుడు చూసుకుంటాడో ఒకసారి ఆలోచించు. నేనంట ఒక గాడిదను గూర్చే దేవుడి మాట మాట్లాడుతున్నాడు. మరలా నేను అడుగుతా, ఎవరి గాడిదిది? అరే నేనంట పగవాడి గాడిద పట్లే ఇంత దయ చూపమన్నాడంటే, మరి నేనంట శత్రువు గాడిద పట్లే ఇంత దయ చూపమన్నాడంటే మిత్రువు గాడిద పట్ల ఇంకెంత దయ చూపమంటాడు కదా. దైవజనమా, ఆయన మనసు ఎంత గొప్పదంటే గాడిద మీద కూడా తన భారాన్ని ఉంచాలని దేవుడు అనుకోవట్లా. గాడిద కూడా భారం కింద నలిగిపోవాలని దేవుడు అనుకోవట్లా. ఆ గాడిద భారాన్నే దేవుడు దించాలని అనుకుంటున్నప్పుడు నీ భుజస్కంధాల మీద పెట్టబడిన భారాన్ని దించాలని దేవుడు ఎందుకు ఆలోచించడు? నిశ్చయముగా ఆయన ఆలోచిస్తున్నాడు గనుక, మనసున్న గొప్ప దేవుని నువ్వు ఆరాధిస్తున్నావు గనుక ప్రతి క్షణం నీ భారాన్ని దేవుని మీద మోపుదువుగాక. చెప్దాం ఆమేన్. మిమ్మల్ని అడుగుతా మరలా, దేని గూర్చి దేవుడు ఆలోచించాడు ఇక్కడ? గాడిద గొప్పదా, మనం గొప్పవాళ్ళమా? గాడిద గొప్పది. ఎవరురా మనిషి? యేసయ్య తన ప్రశస్తమైన రక్తాన్ని గాడిద కోసం కాచాడా, మన కోసం కాచాడా? ఆయన పరలోకం నుంచి భూలోకానికి దిగొచ్చింది గాడిద కోసమా, మన కోసమా? మీరు అనొచ్చు, మనం కూడా గాడిదలు లాంటి వాళ్ళమే కదన్నా. బుద్ధులు గాడిద బుద్ధులైనా మనం గాడిదలం కాదు. అయితే దైవజనమ, గాడిద కోసమే దేవుడు ఇంత ఆలోచించాడంటే ఆయన పోలికలో ఆయన సారూప్యంలో సృజించబడిన నిన్ను గూర్చి ఆ దేవుడు ఇంకెంత ఆలోచిస్తాడో అది ఎరిగి నేను ఆరాధించే దేవుడు మనసున్న గొప్ప దేవుడు. ఏ చింత నీ గుండెల్లో ఉన్నా ఈ రోజు నుండి ఒకటి నేర్చుకో. ఆయన మాట్లాడుతూ అంటారు, చింతిస్తున్నారా? చూడండి చూడండి, ఆకాశ పక్షులను చూడండి. వాటికి సాఫ్ట్వేర్ ఉద్యోగం లేదు, హార్డ్వేర్ ఉద్యోగం లేదు, కెమికల్ ఫ్యాక్టరీలో ఉద్యోగం లేదు, సొంత కంపెనీ లేదు, అయ్యా సెక్రటరేట్లో ఉద్యోగం లేదు, ఇంకా ఏ ఉద్యోగం లేదు. మీకన్నా ఒక గూడు ఉంది. ఏమండి, మీకన్నా ఎంతో కొంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది. పక్షులకి ఏమైనా బ్యాంక్ బ్యాలెన్సులు ఉన్నాయా? ఒక మాట అడుగుతా, నాకు అసలు బ్యాంక్ బ్యాలెన్స్ లేదన్న అన్న వాళ్ళు చేతులు ఎత్తండి అని అన్నాం. లేని వాళ్ళు ఎవరున్నారు ఈ కాలంలో? డెఫినెట్గా వచ్చిన జీతం అన్న బ్యాంక్ బ్యాలెన్స్లో ఉంటుందా? నేనంట, అయ్యా నీకన్నా బ్యాంకులో 10,000 రూపాయలు ఉన్నాయి, నీకన్నా బ్యాంకులో 1,00,000 రూపాయలు ఉన్నాయి. పక్షికి బ్యాంక్ అకౌంట్, దానికి ఎక్కడ అకౌంట్ ఉందా? ఏ పక్షి అయినా బ్యాంక్ వచ్చినట్టుగా మీరు చూసారా?
అది బ్యాంకీ రాదు, హాస్పిటల్ కూడా పోదు. ఎందుకో తెలుసా? దాని గుండెల్లో ఎంత చింతున్నా, ఎంత భారం ఉన్నా తన భారమంతా తన దేవుని మీద అది మోపుతుంది. అంటాడు, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, పరలోకపు తండ్రి, చెప్పాలి చెప్పాలి, పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. దైవజనమా, పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడా లేదా? పెద్దగా పక్షులు శ్రేష్టమైనవా, మనం శ్రేష్టమైన వాళ్ళమా? ఆ పక్షుల్నే పోషిస్తున్న దేవుడు, వాటి అవసరాలు తీరుస్తున్న దేవుడు, ఏ చింతతో నీవు వచ్చావో నేను ఎరగను. గుండెల్లో ఏ బాధ పెట్టుకొని దైవ సన్నిధిలో కూర్చున్నావో నేను ఎరగను. ఆకాశ పక్షులను పోషిస్తున్న దేవుడు నిశ్చయముగా నిన్ను పోషించే పోషణకర్త, నీ ప్రతి అవసరత తీర్చే దయగలిగిన దేవుడు. చూస్తూ ఉండు, విశ్వసిస్తూ ఉండు. ఏ కాలములో ఏది నీకు కావాలో ప్రతిదీ తన మహిమైశ్వర్యంలో దేవుడు నీకు సమకూరుస్తూ ఉంటాడు. అవునన్న బిడ్డలు చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్తా. చెప్తూ చెప్తూ దేవుడు అక్కడ మాట్లాడుతూ అంటాడు, అడవి గడ్డి పువ్వులను చూడుడి, అవి ఎలా ఎదుగుతున్నాయో చూడండి అని వాటి అందాన్ని పోలుస్తూ ఒక మాట అంటాడు. సమస్త వైభవముతో కూడుకున్న ఎవరమ్మా? సొలొమోను సైతం అంతగా అలంకరించబడలేదట. నాతో కలిసి ఈ మాట చెప్పండి. సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితం అంతగా అలంకరించబడలేదు. ఒక్కసారి నా వైపు చూడండి. పాత నిబంధనలో ఉన్న రాజులందరిలో మహాభోగాన్ని అనుభవించిన రాజు ఎవరు? సౌలు కాదమ్మా, ఆయన గాడిదలు కాసేవాడు. అద్భుతం. సొలొమోను సిల్వర్ ఏమంటారు, సిల్వర్ స్పూన్ ఫీడింగ్ అంటారు చూసారా? సొలొమోను గారి తండ్రి పేరేంటి? మొన్న విన్నారు, అజయ్ అన్న వాక్యం చెప్పారు. దేవుని మందిరానికంట ఎన్ని లారీలు బంగారం అమ్మ? వినలేదా? 250 లారీల బంగారం. 256 తులాలు కాదు, 256 కిలోలు కాదు, 256 లారీల బంగారం దేవుని మందిరానికి ఇచ్చాడట. నేనంట దేవుని మందిరానికే అంత ఇచ్చాడంటే దావీదు దగ్గర ఇంకెంత ఉందో అయ్యా. రైట్, నువ్వు మీ ఊరు వెళ్దుకోలే. నేనంట దేవుని మందిరానికే 250 లారీల బంగారం కానుకిచ్చాడంటే తన దగ్గర ఇంకెంత సంపాదన ఉందో. అంత గొప్ప సంపన్నుడైన తండ్రి కడుపున పుట్టాడు సొలొమోను. సొలొమోను విస్తారమైన భాగ్యాన్ని సంపాదించాడు. నేనంట అంత గొప్ప భాగ్యవంతుడు ఎంత గొప్పగా అలంకరించబడి ఉంటాడో. విన్నారా ఈ మాట?
ఎంత సౌఖ్యాన్ని అనుభవించాడో. యేసు ప్రభు వారు అంటారు, అడవి గడ్డి పువ్వులను చూడుడి, సొలొమోను కూడా అంత వైభవంగా అలంకరించబడలేదు. యేసయ్యకి మహిమ కలుగును గాక. అంటే నేను అంట, సొలొమోను కంటే సౌఖ్యమైన జీవితం అనుభవించింది ఎవరు? అడవి గడ్డి పువ్వు. నేను మిమ్మల్ని అడుగుతా, అడవి గడ్డి పువ్వు శ్రేష్టమైందా, మనం శ్రేష్టమైన వాళ్ళమా? ఆ అడవి గడ్డి పువ్వు ఉదయాన వికసించి సాయంత్రానికి వాడిపోయేది. నువ్వు ఉదయాన్ని వికసించి సాయంత్రానికి వాడిపోయే గడ్డి పువ్వు కాదు, పరలోకపు తండ్రితో యుగాయుగాలు బ్రతికేటువంటి వాడివి, యుగాయుగాలు బ్రతికేటువంటి వాడివి. దేవుడు నీకు ఆయుష్ ఇస్తే 80, ఇంకా అధిక ఆయుష్ ఇస్తే కొట్టో సెంచరీ. ఎంతమంది సెంచరీ కొట్టాలనుకుంటున్నారు? చేతులు ఎత్తండి. సదానందం చేతులు ఎత్తాడు. సదానందం నువ్వు 1000 ఏళ్ళు బ్రతుకుదువు గాక. ఆమేనా? సరే చూడండి, నేను మిమ్మల్ని అడుగుతాను, అడవి గడ్డి పువ్వు ఉదయం నుంచి సాయంత్రం జస్ట్ దాన్ని ఒక్కరోజు బ్రతికేదాన్ని అంత వైభవంతో దేవుడు అలంకరిస్తే, తన పోలికలో సృజించుకున్న నిన్ను నీకు అన్యాయం చేస్తాడా దేవుడు? నిన్ను అనాథన చేస్తాడా దేవుడు? నిన్ను దిక్కులేని అక్కుపక్షిగా దేవుడు వదిలిపెడతాడా? ఒంటరివాడిగా నీ బ్రతుకును మారుస్తాడా? దిక్కు మొక్కులేని అనాథగా నిన్ను దేవుడు విడిచిపెడతాడా? నువ్వు ఉదయాన్ని వికసించి సాయంత్రానికి వాడిపోయే అడవి గడ్డి పువ్వు కాదు. నీవెవరివో తెలుసా? పరలోకమందలి దేవునితో యుగాయుగాలు నువ్వు బ్రతికేటువంటి వాడివి. దానికి అంత భోగాన్ని వైభోగాన్ని ఇస్తే ఆయన పోలికలో సృజించబడిన నీకు ఏదివ్వటానికైనా ఆయన శక్తి కలిగిన వాడు, సమర్థుడైన దేవుడై ఉన్నాడు. ఇప్పుడు మనం ఏం చేద్దాం? నాకే చింత లేదండి అని ఎవరు చెప్పలేరు. చెప్పారా? మీ అంత అబద్ధికులు భూమి మీద లేరు. ప్రతి వ్యక్తి హృదయంలో, ఇప్పుడు హృదయంలో చింత పెట్టుకున్న మనం దేవుడు మన బ్రతుకులో ఏం చేయాలి, దేవుడు మన బ్రతుకులో కార్యం చేయాలంటే ఏం చేయాలో 3 విషయాలు చెప్తా చూడండి అన్నమాట. ఎస్, కీర్తనల గ్రంథం, సరే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం చదవండి ముందు.
దేనిని గూర్చి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ
ఓకే, నీకు మైక్ అవసరం లేదు తమ్ముడా, కంచు కంఠం, గుడ్.
ప్రార్థనా విజ్ఞాపనముల చేత
దేనిని గూర్చి చింతపడకుడి కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా
ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా ఎల్లప్పుడూ దేవునికి తెలియజేయుడి.
చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. అమ్మా అయ్యా అందరూ నా వైపు చూడండి, నాతో కలిసి ఈ మాట చెప్పండి. దేనిని గూర్చి చింతపడకుడి. కానీ చింతపడొద్దని బిర్యానీ తెచ్చుకొని తినేరు గాక, ప్రార్థన లేకుండా చేసుకునేరు గాక. దేవుడు చింతపడొద్దన్నాడు కాబట్టి ఇక నాకు ఏ దిగులు లేదని ప్రార్థన లేకుండా బ్రతికేరు గాక. అందుకని అంటాడు, మీరు దేని గూర్చి చింతపడకుడి. కానీ బైబిల్లో ఎక్కడైనా గాని వచ్చిందంటే అక్కడ గూని ఉందని అర్థం. నా మాట అర్థమైందా? గాని అన్నాడంటే ఆ తర్వాత ఏదో పదం రాబోతుందని అక్కడున్న అర్థం. మీరు దేని గూర్చి చింతపడకుడి. రైట్, చింతపడొద్దయ్యా, ఏం చేయమంటావు? కానీ ప్రతి విషయమందు, అంటే ప్రతి విషయం అంటే అది చిన్నదా పెద్దదా? కాదు కాదు కాదు. ఇది చిన్న సమస్య పెద్ద సమస్య అనుకోవద్దు. దీనిదేముంది ఇది ఆఫ్టర్ ఆల్ అని అనుకోవద్దు. అమ్మో ఇది పెద్ద సమస్య దీని కొరకే ప్రార్థన చేయాలి అని అనుకోవద్దు. యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన ఆయన బిడ్డవైన నీవు ప్రతి విషయమై ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా, ఎట్లాట? ముందు ముందు ప్రార్థన విజ్ఞాపనముల చేత, ప్రార్థన విజ్ఞాపనలో మరొకటి ఏం చేర్చాలంటే కృతజ్ఞత చేర్చాలి. ఆమేన్. పాత నిబంధనలో ప్రతి నైవేద్యంలో ఉప్పు చేర్చాలి. చెప్పండి గట్టిగా. నేను తెలుగులోనే చెప్పినట్టున్నా కదమ్మా, మీరు చెప్పరేంటి? ఏమి చేర్చాలి? పెద్దగా. కూరలో ఉప్పు లేకపోతే, అందుకని ఉప్పు అంటదంటారా చెల్లి. ఏమంటదో తెలుసా? అన్నేసి చూడు కదా. అంటే ప్రతి నైవేద్యంలో ఉప్పు చేర్చాలంటే, నీ ప్రార్థన రుచికరంగా ఉండాలంటే ప్రతి ప్రార్థనలో కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెప్పాలి. ఏంటి కృతజ్ఞత? ఇందాక పాడుకున్నాం కదా, నీ దీవెనకై నీ మేలులకై ఈ స్థితి కొరకై. చైతన్య అన్న, ఒకప్పుడు ముద్దన్నం దొరికితే చాలు అనుకున్నామయ్యా. ఈ స్థితిలో ఆశీర్వదించబడతామని ఆశతో ఇక్కడికి రాల. ముద్దన్నం దొరికితే బాబు ముద్దన్నం పెట్టయ్యా చాలు, సంతోషంగా బ్రతుకుతాం అని ఈ పట్టణానికి వచ్చిన దిక్కులేని బ్రతుకులు మన బ్రతుకులు. దిక్కులేని బ్రతుకులను ఈరోజు ఏం చేశాడో తెలుసా? అనేకులకు దిక్కును చూపే దిక్సూచిగా దేవుడు నిన్ను మార్చాడు. ఏం చేద్దాం ఇప్పుడు? ఇప్పుడున్న కొరతను ఆలోచించొద్దు. సంతానం లేదా ఉన్న కొరత ఆలోచించొద్దు. శరీరంలో అనారోగ్యమా, అనారోగ్యాన్ని ఆలోచించొద్దు. వాటికి మించి ఎన్నో విక్రమ పరాక్రమ కార్యాలు గడిచిన దినాల్లో దేవుడు చేసుకుంటూ వచ్చాడు కదా. వాటన్నిటిని తలుస్తూ ఈ స్థితి కొరకై ఆరా నీ ఉప్పు లేకపోతే, కృతజ్ఞతాస్తుతులు లేకపోతే ఆ ప్రార్థన యేసయ్యకి ఇష్టం ఉండదు. నీ ప్రతి నైవేద్యంలో, నువ్వు అర్పించే ప్రతి ప్రార్థనలో, నువ్వు కార్చే ప్రతి కన్నీటిలో, నువ్వు చేసే ప్రతి విజ్ఞాపనలో, గడిచిన దినాల్లో దేవుడు నీ బ్రతుకులో ఏ ఏ కార్యాలు చేస్తూ వచ్చాడో వాటన్నిటిని జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతాస్తుతులు నువ్వు తెలియచేస్తూ ఉంటే ఆ ప్రార్థన ధూపములాగా దేవుని సన్నిధికి చేరటానికి దేవుడు కృప చూపిస్తాడు. అలా దేనిని గూర్చి మనం చింతపడకుండా, చెప్పండి పెద్దగా చెప్పాలా, ఇంకొంచెం సరిపోలేదండి, ఇంకొకసారి నాతో కలిసి, దేనిని గూర్చి ఇక చింతపడను, కానీ ప్రతి విషయమై ప్రార్థన, విజ్ఞాపన, కృతజ్ఞతాస్తుతులతో నా విన్నపమును దేవునికి తెలియచేస్తాను. అది నువ్వు చేస్తే నీ భుజాల మీద ఎంత బరువున్నా ప్రార్థన ద్వారా ఆ బరువును దేవుడు దించటం ప్రారంభిస్తాడు. 21 దినాలు ఉపవాస ప్రార్థన ఎందుకు పెట్టేది చెప్పండి? ఎందుకు పెట్టేదే ఉందన్నా మీరందరూ ఉపవాసం ఉండటానికి. మరి మేము ఉపవాసం ఉంటే మీరు ఇప్పుడు మధ్యాహ్నం వెళ్ళి బిర్యానీ తింటారా? నేనంట అయినా మీరు బిర్యానీ తింటే మీకు ఎట్టరికిది చెప్పండి. తినండి, పర్వాలేదు పర్వాలేదు, తినండి, దానికేం వాయిదా లేదు. అయితే దైవజనమ, మాతో కలిసి మీరు ఏకీభవించి మనం చెయ్యి చెయ్యి కలిపి ప్రార్థన చేద్దాం. ఈ ప్రార్థనల మూలంగా చెల్లి, నీ భుజాల మీద ఏ భారం ఉందో, నీ గుండెల్లో ఏ బరువు ఉందో, హృదయ కలవరంతో గడిచిన కొన్ని నెలల నుంచి ఏ సమస్యతో నలగ కొట్టబడుతున్నావో ఈ ప్రార్థనల ద్వారా నీ బరువును దేవుడు దించబోతున్నాడు, నీ భారాన్ని దేవుడు తొలగించబోతున్నాడు. అందుకనే కీర్తనకర్త ఓ చక్కటి మాట అంటాడు. చూడండి చూడండి, కీర్తనల గ్రంథం 81వ కీర్తన 6, 7 చరణాలు నాతో కలిసి. వారి భుజముల నుండి నేను బరువును దింపగా వారి చేతుల మోత గంపలను ఎత్తకుండా విడుదల పొందెను. ఆపత్కాలమందు నీవు మొరపెట్టగా నేను నిన్ను విడిపించి తిని, ఉరుము దాగు చోటిలో నుండి నీకుత్తరమిచ్చి తిని. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. 6వ వచనం నా వైపు చూడండి. ఆపత్కాలమందు నీవు నాకు మొరపెట్టగా నేను నీకు ఉత్తరం ఇచ్చి తిని. దేవుడేమిచ్చాడట? చెప్పాలి చెప్పాలి. దేవుడేమిచ్చాడట? ఎందుకు దేవుడు ఉత్తరం ఇచ్చాడు? వీళ్ళు ఆపత్కాలమందు దేవునికి, ఇప్పుడు పాత రోజుల్లో ఉత్తరాలు ప్రత్యుత్తరాలు ఉండే కదా. ప్రత్యుత్తరం రావాలంటే ముందు మనం ఏమి రాయాలా? అదే చెప్పాలి. ప్రత్యుత్తరం అంటే తిరుగు సమాధానం రావాలంటే ముందు మనం ఉత్తరం రాయకపోతే, దేవుడు నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలంటే ముందు నీ ఉత్తరం దేవునికి పంపించేవాడివై ఉండాలి. నీ సమస్య దేవునికి పంపించేవాడివై ఉండాలి. సంఘంలో ఉన్న సమస్య, ప్రజల సమస్య ప్రభు సన్నిధిలో మనం ఆయనకు ఉత్తరం రాస్తే నీ ప్రార్థన విని ఉరుము దాగు చోటులో నుంచి దేవుడు నీకు ప్రత్యుత్తరం ఇవ్వటం ప్రారంభిస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆయన ప్రత్యుత్తరం ఎలా ఉంటుందో తెలుసా? ఆరో వచనంలో అంటాడు, వారు భుజముల నుండి నేను బరువును దింపగా ఏం చేశాడట? ఎక్కడున్న బరువు? మరలా మరలా వారి భుజం నుంచి ఏం దించాడట? బరువులను దించగా వారి చేతులు ఇంకెన్నడూ మోతగంపలు నెత్తకుండా విడుదల పొందెను. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. నమ్ముతారా? మిమ్మల్ని ప్రోత్సాహపరచడానికి కాదు, లేఖనాలు ఆధారం చేసుకొని చెప్తున్నాను. రండి, 21 దినాలు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మీ భుజాల మీద ఉన్న బరువులను దేవుడు దించబోతున్నాడు. మీ భారాలను దేవుడు తేలిక చేయబోతున్నాడు. యేసు నామం పేరిట ఆయన ప్రార్థనలు ఆలకించువాడు గనుక మీ అంగలార్పును ఆయన నాట్యంగా మార్చబోతూ ఉన్నాడు. ఒక్కసారి దేవుడు దించాడా ఇంకెన్నడూ ఎత్తుకోవలసిన అవసరం లేకుండా, అలాంటి బరువు నీ భుజాల మీదకి రాకుండా శాశ్వత పరిష్కారం దేవుడు అనుగ్రహిస్తాడు. చెప్తాం గట్టిగా ఆమేన్. విచిత్రం, ఎడారిలో ప్రయాణమయ్యే ఓడ ఒకటి ఉంది. ఎడారిలో ప్రయాణమై వెళ్ళే ఓడ ఇది చెప్పండి? రైలా? కాదమ్మా, ఒంటె. ఒంటెనేమంటారు చెప్పండి? కదా, ఎడారి ఓడ. ఒంటె మొరం మీద, భుజాల మీద, దాని నడు మీద విపరీతమైన బరువు పెడతారు. అది నడిచి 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 ఒకానొక సందర్భంలో మోకాళ్ళు ఊనుతుంది. ఒంటె మోకాళ్ళు ఊనిందంటే, తమ్ముడు ఒకసారి మనోళ్ళు ఒంటెని మర్చిపోయి ఉంటారు, చూపించు తమ్ముడు, నువ్వు మధ్యాకాశానికి పోయావు నాయన. చూడండి, ఒంటె ఒక్కసారి మోకరించిందంటే యజమానుడు ఏం చేస్తాడో తెలుసా? దాని భుజాల మీద ఉన్న బరువును కిందకు దించుతాడు. ఒంటె మోకరించిందంటే చాలు, అది సాఫీగా నడుచుకున్నంత కాలం, నడుచుకుంటూ వెళ్ళినంత కాలం, విచిత్రం చూడండి, సాఫీగా నడుచుకుంటూ వెళ్ళినంత కాలం సరే, బరువు మోస్తూ భారంగా కదిలినంత కాలం యజమానుడు తన భుజాల మీద ఉన్న బరువును దించడం. ఎప్పుడైతే ఒంటి అట్లా మోకరిస్తుందో, ఒంటి అట్లా మోకరిస్తుందో, వెంటనే యజమానుడు వచ్చి దాని భుజాల మీద ఉన్న బరువును దించుతాడు. నీ పరమ యజమానిగా పిలువబడుతున్న యేసు క్రీస్తు వారు నీ భుజాల మీద ఉన్న బరువును దించున్నట్లుగా ఒంటిలాగా దేవుని సన్నిధిలో మోకరించుదుంగాక, ఒంటిలాగా దేవుని సన్నిధిలో మోకరించుదుంగాక. మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఎన్ని సంవత్సరాలు దాసులుగా ఉన్నారు? 430 సంవత్సరాలు దాసులుగా ఉన్నారు. 430 సంవత్సరాలు దేవుడు మౌనం అయిపోయాడు. ఎందుకు మౌనం అయ్యాడో తెలుసా? ఇశ్రాయేలీలు ప్రార్థన చేయకుండా వాళ్ళు మౌనం అయిపోయారు కనుక దేవుడు మౌనం అయిపోయాడు. అద్భుతం తెలుసా? రెండవ అధ్యాయ ప్రారంభంలో, రెండవ అధ్యాయ చివరి భాగంలో వాళ్ళు శబ్దం చేయటం ప్రారంభించారు. పరలోకమందలి దేవుడు మూడవ అధ్యాయంలో పని చేయటం ప్రారంభించాడు. అద్భుతం చెప్తాను. రెండవ అధ్యాయ ముగింపు ప్రార్థనతో ముగించబడుతుంది. మూడవ అధ్యాయ ప్రారంభం దేవుడు పని చేయటంతో ప్రారంభించబడుతుంది. ఎప్పుడైతే నీ జీవితంలో నువ్వు మౌనంగా ఉండి ప్రార్థన చేయకుండా, దేవుని సన్నిధిలో మోకరించకుండా, నా తెలివితో పరిష్కరిద్దాంలే, నా దగ్గర డబ్బు ఉంది, నాకు తెలివి ఉంది, నా జ్ఞానంతో పరిష్కరిద్దాంలే అని మోకాళ్ళ అనుభవం లేకుండా నువ్వు అలాగే కొనసాగుతూ ఉంటే, ప్రార్థన విషయంలో నువ్వు నిశ్శబ్దమైతే నీ జీవితంలో దేవుడు కార్యాలు చేసే విషయంలో కూడా నిశ్శబ్దమవుతాడు. నీ ఇంటిలో గణగణ గణగణమని ప్రార్థన ధ్వని మారుమోగుతూ ఉంటే పరలోకమందలి దేవుడు నీ పక్షాన పని చేయటం ప్రారంభించును గాక. చప్పట్లు కొడితే సైకో స్తోత్రాలు చెప్దాం. మరొకసారి 81వ కీర్తన 6, 7 చరణాలు, 6వ వచనం చూడండి. 6వ వచనం ఎంత బాగుందో నాతో కలిసి చెప్పండి. వారి భుజముల నుండి నేను బరువులను దింపగా వారి చేతులు మోతగంపలను ఎత్తకుండా విడుదల పొందెను. ఒక్కసారి గనక దేవుడు కార్యం చేస్తే, విచిత్రం చూడండి, కార్యం చేస్తే శాశ్వత పరిష్కారాన్ని దేవుడిస్తాడు. ఒకసారి దించాడు, దించిన తర్వాత మరలా ఎన్నడు వాళ్ళు చెప్పాలి చెప్పాలి చెప్పాలి, మరోసారి చెప్పాలి, మరి అన్నడు వాళ్ళు. దైవజనమ, కొన్ని సంవత్సరాల నుంచి ఏ సమస్యతో నువ్వు నలగొట్టబడుతున్నా మోకాళ్ళును, మరెన్నడూ ఆ పిల్లల సమస్యని బ్రతుకులు ఎదురు కాకుండా ఆ భారాన్ని నా దేవుడు దించునుగాక, ఆ భారాన్ని దేవుడు తొలగించునుగాక. దేవుడు ఆ కార్యం చేయనట్లుగా ఒంటె యజమానుని ఎదుట మోకరించినట్లు ఆయన మందిరంలో దేవుని సన్నిధిలో మోకరించే కృప దయగల దేవుడు మనందరికీ దయచేయునుగాక.